ఈ మధ్య గత వారం పది రోజులుగా ఇవాళ nineteenth April twenty twenty four రీసెంట్గా నిన్ననే కేసీఆర్ కూడా this this government is Revanth government government is run by B J P అని ఒక మాటలాగా అనమాట.
అవును.
తర్వాత అంతకుముందు కేటీఆర్ కూడా ఫస్ట్ బీజేపీలోకి పోయే candidate Revanth Reddy parliament election తర్వాత అని.
అవును. పదే పదే
అంటే వాళ్ళు చెప్పేది ఒక రాజకీయంగా చూసినా కూడా అంత పెద్ద లీడర్లు, పార్టీకి సంబంధించిన ప్రెసిడెంట్ల స్థాయిలో ఉన్న మనుషులు అంత ఈజీగా చెప్పరు. బట్ నిప్పులేనిదే పొగ రాదంటారు.
అవును.
అవతల పక్క బీజేపీ నాయకులు మాట్లాడేది అట్లనే ఉన్నది, మా దగ్గర టచ్లో ఉన్నారు, మాతో మాట్లాడుతున్నారని.
అవును.
ఇంకొక ఆయనకి ఈడీ నోటీసులు వచ్చినా ఇచ్చిన వాళ్ళు చెప్తలేదు, ఇచ్చిన వాళ్ళు చెప్తలేరు. కానీ పొగ ఏం లేస్తుందంటే ఆల్రెడీ టచ్లో ఉన్నాడు, పెద్దపల్లి సంబంధించిన ఆయన, ఆయన ప్రచారం కూడా చేస్తారట.
అవును.
ఈ హిమంత బిశ్వాస్తో టచ్లో ఉన్నాడని. మొత్తానికైతే there is some conspiracy going behind the scenes.
అవును.
అయితే దీన్ని రాజకీయం కాకుండా అసలు సాధ్యాసాధ్యాలు ఏంటిది, ఇంకా రేవంత్ రెడ్డి బీజేపీలకు పోయే సాధ్యాసాధ్యాలు ఏంటిది, పోవడానికి అనుకూలించే అంశాలు ఏంటిది, పోకుండా ఆపే అడ్డంకులు ఏంటిది అనేది మనం ఒక జెన్యున్గా అనలైజ్ చేద్దాం.
అవును.
చేస్తే అర్థమవుతుంది కదా, ఏవి ఎక్కువ ఉన్నాయి దాన్ని బట్టి డిసైడ్ చేయొచ్చు.
అవును. మొదటగా ఈ ఇప్పుడు అంటే ఈ కేటీఆర్ ఏమో దాదాపు ఒక నెల రోజుల నుంచి, కేసీఆర్ నిన్ననే ప్రప్రథమంగా రేవంత్ బీజేపీలో పోయే అని పదే పదే వ్యాఖ్యానాలు చేస్తున్నారు.
అవును.
దీని గల ఏం కారణాలు అయి ఉండవచ్చు అనేది మనం చర్చ తీసుకుందాము. మీరు అన్నట్టుగా వాటి సాధ్యాసాధ్యాలు ఏంది, పోకపో పోకుండా కాంగ్రెస్నే కాపా కాంగ్రెస్నే కాపాడుకొని అంటే పెట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా, దానికి ఉన్న గల కారణాలు ఏంది కూడా చర్చ చేద్దాం.
ఆపే అడ్డంకులేంటి చూద్దాం.
అయితే మొదటగా పోవడానికి గల కారణాలు, పోతాడో అనుకోవడానికి అనుకూలమైన కారణాలు కొన్ని కనబడుతున్నాయి. ఏమై ఫస్ట్ కారణం ఏమై ఉంటుంది అనుకుంటే, మొట్టమొదటి కారణం ఓటు నోటు కేసు అయి ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే.
ఎందుకు అంటే ఆ దాంట్లో కొంచెం డీటెయిల్గా మనం మాట్లాడుకుంటే, నిన్ననే సుప్రీంకోర్టు ఆంధ్రాకు సంబంధించిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒక పిల్లేసిండు సుప్రీంకోర్టులో.
అవును. అవును.
అది నిన్న బెంచ్ మీదకి వచ్చింది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఓ రెండు నెలల సమయం కోరితే జూన్ ఇరవై నాలుగు తారీఖు నాడు వాయిదా ఇచ్చారు.
వాయిదా వేసి జూలై అనుకుంటా,
జూన్ జూన్ జూలై ఏదో ఇరవై నాలుగు తారీఖు ఉంది.
జూలై ఇరవై నాలుగు తారీఖు.
దాదాపు జూలై అయితే మూడు నెలలు, జూన్ అయితే రెండు నెలలు అవుతుంది.
అదే. అవును.
అప్పటికి ఈ రాష్ట్ర రాజ దేశ రాజకీయం ఏందో తేట తెల్లమవుతుంది.
సెటిల్మెంట్ వస్తుంది. అవును.
దాన్ని బట్టి ఆ రాజకీయం నడుస్తుంటుంది. అదొక భాగం అయితే, ఇందులో ఈ ఓటు నోటు రాజకీయంలో ముఖ్యంగా వేసినటువంటి క్యాండిడేట్కు ఈయన మీద కోపం కాదు అది.
అవును.
అందులో గత ముఖ్యమ గత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టుకుని ఆయన కేసు సుప్రీంకోర్టు పోయింది.
చంద్రబాబు నాయుడు. అవును.
ఆయన ఈయన నెంబర్ వన్ అయితే ఆయన నెంబర్ టూ అవుతాడు, ఆయన నెంబర్ వన్ అయితే ఈయన నెంబర్ టూ అవుతాడు.
అవును. ఇద్దరు ఇద్దరు ఏ వన్ ఏ టూ ఇద్దరు.
ఏ వన్ ఏ టూ అవుతారు.
అవును.
లే ఈయన ఏ వన్ అయితే ఆయన ఏ టూ అవుతాడు, ఆయన ఏ వన్ అయితే ఎస్
హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఆయన సూత్రధారి, ఈయన పాత్రధారి. కాబట్టి ఇద్దరు స- సమానమైన పాత్ర ఉన్నది అందులో కాబట్టి వెయిటేజ్ ఉన్నది.
ఉంది ఉన్నది.
ఇద్దరికి సమానమైన శిక్ష పడుతుంది.
అదే ఆ సాధ్యాసాధ్యాలు కోర్టు పరిశీలన చేస్తుంది.
ఆ, అదొక కారణం, అదొక మెయిన్ రీజన్.
Main reason.
ఎందుకంటే ఈ కోర్టు శిక్ష పడితే ఆయన డిస్క్వాలిఫై అవుతాడు. ఇక రాజకీయానికి రేవంత్ రెడ్డి అయినా అటు చంద్రబాబు నాయుడు అయినా బాయ్ బాయ్ చెప్పాల్సిందే, రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే.
అవును అవును అంతే కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు శిక్ష పడితే కనీసం నెల రోజులు జైలు శిక్ష చేసినా కూడా ఆరు సంవత్సరాలు, అదే భారత రాజ్యాంగం ప్రకారము ఆరు సంవత్సరాలు అవకాశం ఉండదు.
శిక్ష పడితే కథం క్లోజ్. అవును. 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 ఉండదు. అవును.
కాబట్టి అప్పటికి అరవై దాటితే వీళ్ళు చాలా వరకు ఎన్నో మార్పులు జరుగుతుంటాయి.
ఉమ్, అవును. రిలవెన్స్ అయిపోతుంది కదా పాలిటిక్స్ లేనప్పుడు నువ్వు. ఆ, కాబట్టి ఇది ఒక బలమైన కేసు కాబట్టి ఇది ఒక బలమైన రీజన్ ఆయన పోవడానికి ఉన్న గల ఛాన్ అవకాశాలలో ఇది ఒక బలమైన అవకాశం.
అవును, ఎవరైనా భవిష్యత్తును పణంగా పెట్టుకోరు, పణంగా పెట్టుకొని రాజకీయం చేస్తారని ఈ కాలంలో మనం భావించలేము.
ఉమ్. దృష్టిలో పెట్టుకుని చేస్తారు కదా. అవును. చేయరు. చేయరు. రాజకీయం చేసేది వాళ్ళ భవిష్యత్తు కోసం.
అంతే, భవిష్యత్తు ఖరాబ్ అవుతున్నప్పుడు ఈ రాజకీయం నాకెందుకనే పరిస్థితికి వస్తుంది,
<chuckles> ఆ, భవిష్యత్తు లేనప్పుడు పార్టీలు పెద్ద ఆలోచన చేయరు.
చేయరు.
ఉమ్.
అది మనం రోజు చూస్తున్నటువంటి
సో ఇదైతే number one reason.
number one reason.
Right.
Number two ఏమై ఇంకోటి ఏంటంటే ఎందుకు ఎందుకు అంటున్నామంటే సీఎం మొదటి నుంచి ఆయన సీఎం అయిన దగ్గర నుంచి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి కూడా అంతకుముందు చరిత్ర తీసుకుంటే అదొక రకమైన చరిత్ర, అది కూడా మనం ఎనలైజ్ తీసుకుందాము.
మాట్లాడదాం. ఉమ్,
అయితే ఈ సీఎం అయిన తర్వాత రకరకాల స్టేట్మెంట్లు ఆయన ఆ స్టేట్మెంట్లో అనుమానాలు కలుగుతున్నాయి.
ఉమ్. అంటే బీజేపీని ఆయన ట్రీట్ చేసే విధానం, ఆయన attitude towards B J P leadership కానీ, నరేంద్ర మోడీ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ తీసుకుంటే అదొక అనుమానాస్పదంగా ఉన్నది.
విధానము, attitude, అవును
అది ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్నది కానీ విమర్శనాత్మక ధోరణిలో లేదు.
లేదు. అంటే ఇమాసి ఇచ్చిపుచ్చుకున్న ధరలు అంటే మంచి ఉంటే
అంటే నువ్వు ఎలక్షన్ రెండు నెలల నెలల ముందు కూడా నువ్వు ఆయన విమర్శించే స్థాయిలో లేవంటే నీ యాటిట్యూడ్ ఏంటిది అనేది అర్థమవుతుంది.
అవును. అందులో ఇంకొకటి దే దేశంలో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ముఖ్యమంత్రులు ఉన్న కాంగ్రెస్ పార్టీ
ఉమ్, ఉమ్,
లేటెస్ట్గా వచ్చినట్టు ముఖ్యమంత్రి నువ్వు నువ్వు కూడా ఒక ప్రధాన పాత్ర తీసుకోకపోవడం వల్ల ప్రజలకు ఏం సంకేతం వస్తుంది?
ఉమ్, ఉమ్. అంతే కదా. ఎందుకు రెండు నెలల క్రితము ఢిల్లీలో పెద్ద my tax my right అనే ఒక పెద్ద ఉద్యమం జరిగింది సౌత్ ఇండియా నుంచి.
అవును అవును
దాంట్లో అన్ని ముఖ్యమంత్రులు, సౌత్ ఇండియాలో అన్ని ముఖ్యమంత్రులు ఎక్సెప్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప అందరూ మోడీకి అగెనిస్ట్గా మాట్లాడి ఫైట్ చేసారు.
ముఖ్య అందరు కూడా ఫైట్ చేసిరు, ధర్నా చేసిరు,
కర్ణాటక కాంగ్రెస్ కానీ నువ్వు ఈయన ఒక్కడే చేయలేదు.
ఏం చేయలేదు, స్టేట్మెంట్ కూడా లేదు.
అదొక ఇండికేషన్. ఆ స్టేట్మెంట్ లేదు, దాని గురించి మాట్లాడలేదు, అసలు ఆ టాపిక్ సబ్జెక్టే రాలేదు ఇక్కడ.
అవును, అది నాకు సంబంధం, నా రాష్ట్రానికి నాకు సంబంధం లేదు, నేను
అదే వేరే దేశంలో ఉన్నట్టుంది ఈ పరిస్థితి.
కాదు, నేను మన రాష్ట్రం నష్టపోతున్నా కూడా నాకేం పట్ట
ఆ. అంటే బీజేపీ పాలిత ప్రాంతంలాగానే అనిపించింది ఆ సిచ్యువేషన్.
పట్టణ పట్టణ ఆ విషయం నాకు సంబంధం లేనట్టుగా ట్రీట్ చేయడం.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మోడీని ఢిల్లీ పోయి కలిసి రావడం అంటే అభివృద్ధి కోసం కలవడం తప్పులేదు, కలవాలి కూడా.
హ్మ్. అవును. తప్పదు. అవును. అవును.
హైదరాబాద్ మీటింగ్లో సందర్భంలో బడే బాయ్ చోటా బాయ్ కాడికి వచ్చింది వ్యవహారం.
హ్మ్. అవును. మోడీ మేరా బడే భాయ్.
బడే బాయ్ నన్ను సహకరించాలన్నాడు, సహకారం ఉండాలి ప్రధానమంత్రికి, ఈ రాష్ట్రం పట్ల సహకారం ఉండాలి.
అవును.
ఈ పది సంవత్సరాల నుంచి ఏం సహకారం చేసిండో ఈ ఈ రాష్ట్ర ప్రజలు చూసిర్రు.
హ్మ్. ఆ! అదే. అంటే మళ్ళీ కూడా నెక్స్ట్ ఐదేళ్ళు కూడా కావాలన్నాడు.
కానీ కావాలన్నాడు.
నెక్స్ట్ ఐదేళ్ళు మీ సహకారం కావాలన్నాడు.
గత పది సంవత్సరాలు చేసిన సహకారం ఈ రాష్ట్ర ప్రజలకు అనుభవంలో ఉంది.
అనుభవంలో ఉంది కానీ ఈయన ఉద్దేశంలో నెక్స్ట్ ఐదేళ్ళు నీ సహకారం కావాలని మోడీని అడగడం అంతరార్థం ఏంటిది?
కావాలన్నాడు. అదే
అంటే నెక్స్ట్ ఐదేళ్ళు మీరు ఉంటారా మళ్ళా? మోడీ ఉంటాడా అక్కడ?
ఇప్పుడు ఇండై ఇండైరెక్ట్ అవును
అంటే ఆయన అంత అంతర్లీనంగా అది అంతర్లీనంగా in your deepest in your mind అంటే మోడీని నువ్వు already you presumed as a prime minister of India for next five years కాబట్టే కదా నిన్ను వదులుకోవాల్సి వస్తుంది.
చెప్పగానే చెప్తూ అంతే. స్టేట్మెంట్ రావడం వల్ల ఉద్దేశం ఏంది?
అదే అదే అంతే.
పరమార్థం అదే కదా.
అదే కొట్టేసిన కనపడుతుంది. తెలిసి చెప్పిండు, తెలియక చెప్పిండు, కానీ నిజం చెప్పిండు.
<laughs> అయితే
సో అట్లాంటి కొన్ని స్టేట్మెంట్స్ చాలా స్ట్రాంగ్ బిలీఫ్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాయి.
అవును ఎస్.
ఉమ్, ఉమ్,
అయితే అదొక మేజర్ స్టేట్మెంట్ అయితే, బడాబాయ్ అనేది రెండో స్టేట్మెంట్ అయితే, మూడవ స్టేట్మెంట్ ఏంటంటే గుజరాత్ మోడల్ కావాలన్నాడు,
అవును. ఉమ్, ఉమ్. ఎగ్జాక్ట్గా మీ గుజరాత్ మోడల్ మేము చేస్తాం అంటుండు.
చేస్తామన్నాడు.
ఉమ్, అంటే you supported his model,
Gujarat model అంటే ఏంది? Gujarat model అంటే రాహుల్ గాంధీ ఏమంటుండో ఆపోజిట్లో అందరికీ దేశ ప్రజలందరికీ తెలుసు,
దానికి అపోజిట్. అంటే రాహుల్ గాంధీని ఈ విషయంలో వ్యతిరేకించినట్టు, మోడీ విషయంలో రాహుల్ గాంధీని is opposing.
అంతే కదా. అది ఢిల్లీ Congress, ఇది అది ఢిల్లీ కాంగ్రెస్, ఇది Telangana Congress
Okay. Telangana Congress ఈ విషయంలో ఏకతాటి మీద లేవు.
లేవు.
ఓకే, అదొక కారణం.
ఓకే, అదొక కారణం కనబడుతుంది.
ఉమ్,
ఇంకొక కారణం, మూడో కారణం ఏంటంటే
ఉమ్,
రాహుల్ గాంధీ ఆదాని చోర్ అంటాడు, ఈ దేశ సంపద కొల్లగొడుతుండు, ఒక ఇద్దరికే దోషి పెడుతుండు ఈ ప్రధానమంత్రి అని ఆయన ఆరోపణ చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
అయితే తెలివిగా మన ముఖ్యమంత్రి ఏం చెప్పింది తెలుసా?
ఉమ్.
నాకైతే నవ నవ్వొచ్చింది.
లాజిక్ చెప్పి లాజిక్ చెప్పిన
ఎందుకు అంటే ఎందుకంటే నేను ఆదాని దోసుకున్నటువంటి డబ్బు ఇతర దేశాలకు పోకుండా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిస్తున్నా అని స్టేట్మెంట్ చేసిండు.
ఓకే, అంటే దోసుకున్న డబ్బునే పెట్టుబడి పెట్టేసి, అంటే ఎంత లీగలైజ్ చేస్తున్న దోసుకునేదాన్ని లీగలైజ్ చేస్తున్నాడు కదా. అంటే దోసుకోవడం ఏం తప్పు కాదు, మీరు దోసుకొని మా దగ్గర పెట్టమంటుండు.
ఇప్పుడు రా రాహుల్ గాంధీ చేసినటువంటి స్టేట్మెంట్కు భిన్నంగా, ఆయనకు వ్యతిరేకంగా ఆయన పార్టీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇది.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఒక దోపిడి దొంగనైనా అయినా నువ్వు దగ్గర పెట్టుకుంటా అంటావు.
రాహుల్ గాంధీని
వ్యతిరేకించిన హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకించింది ఈ విషయంలో.
ఆ మాట సమర్థిస్తూనే ఈడ వ్యతిరేకిస్తాడు మళ్ళా.
ఉమ్. ఆ.
ఎట్లా ఉంది అంటే ఆడు దొంగే, కానీ వేరే దగ్గర వేరే దగ్గర
ఆ. ఆ. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, దొంగ కానీ డబ్బులు ఉన్నాయి కదా, మాకు కావాలి డబ్బులు.
అంతే.
బా బా ఎంత ఘోరమైన పరిస్థితి అంటే
అసలు ఈ స్టేట్మెంట్
ఈ సి- అది ఎవడు అంటే ఇ- ఇలాంటి వాళ్ళు నాయకులు ఉంటే రేపు సమాజం ఏమవుతుంది భయం అవుతుంది. కానీ చూద్దాము. సరే, అదొక కారణం.
అదొక కారణం కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇది దీనికి తోడుగా ఇంకా నాలుగో కారణంగా చెప్పుకుంటే కాంగ్రెస్ నాయకత్వం, ఈ రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వము ఏమైతుందంటే ఒక మూడు రకాలుగా చీలిపోయింది.
ఉమ్, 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 ఉమ్.
ఏమేమంటే ఒరిజినల్ కాంగ్రెస్ ఒకటి ఉంది, కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు మొదటి నుంచి వస్తారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఉమ్,
ఇక వాళ్ళు కాంగ్రెస్ అంటే బట్టలు చింపుకుంటారు, ఓకే వెరీ గుడ్, అది ఏం కాదనేది లేదు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలా తెలుగుదేశం కాంగ్రెస్ ఒకటి ఉంది,
గత ఐదేళ్ళ నుంచి. ఉమ్,
తెలుగుదేశం కాంగ్రెస్ ఒకటి ఉంది.
ఉమ్.
రీసెంట్గా ఒకటి BRS కాంగ్రెస్ వచ్చింది
ఈ మొన్న మూడు నాలుగు నాలుగు నెలల నుంచి.
ఈ ఈ వంద రోజుల, దాన్ని ఇంకా డెవలప్ చేస్తానని తెలుగుదేశం కాంగ్రెస్ వ్యక్తి మనము డెవలప్ చేస్తాడు.
అవును, BRS కాంగ్రెస్ వచ్చింది. BRS కాంగ్రెస్ డెవలప్ చేస్తాడు. ఉమ్, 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 ఉమ్.
మన ముఖ్యమంత్రి ఆ స్టేట్మెంట్ ఇచ్చిండు. చాలామంది మంత్రులు, నిన్న ఒక మంత్రి అయితే అసలు పునాదినే తోమేస్తాం లేపేస్తామని చెప్పి
అదే BRS కాంగ్రెస్ అనేది మళ్ళీ ఒక వింగ్ తయారవుతుంది.
వాళ్ళు చెప్పగానే చెప్తారు కదా.
అదే అదే
నిన్న ఒక రాష్ట్ర మంత్రి ఏం చెప్పిండు, అసలు మీ పార్టీ పునాది పీకేస్తామన్నాడు.
అదే. ఇక నెక్స్ట్ నెక్స్ట్ మిగిలింది బీజేపీ కాంగ్రెస్. ఇంకో ఇంకో కాంబినేషన్, మిగిలిన కాంబినేషన్ బీజేపీ కాంగ్రెస్ ఉన్నది.
నెక్స్ట్ ఆడికే వస్తున్నాం మనం.
ఆ, ఆ,
Congress Congress, Telugu Desam Congress, B R S Congress, ఇంకా నెక్స్ట్ ఏం కాంగ్రెస్ అంటే బీజేపీ కాంగ్రెస్ వచ్చే
ఉమ్, ఉమ్. బీజేపీ కాంగ్రెస్ అవకాశం ఉన్నది.
కనబడుతుంది.
అంటే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ తీసుకుంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ అదే ఉన్నది.
అవును. అయితే దీనికి ఒక బలమైన కారణం ఏంటంటే రీసెంట్గా మూడు రోజుల నుంచి
ఉమ్, ఉమ్,
ఈ బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం వాటర్ సంబంధించిన సిడబ్ల్యూకి సంబంధించిన ఒక సంస్థ ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ అని ఒకటి ముందుకు తీసుకొచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే నదుల అనుసంధానం పేరుతోటి ఇచ్చంప గోదావరి జలాలను కావేరి కలపాలని.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ,
అది అసలు ఎంత పెద్ద బ్లండర్ అంటే, నీకు వెస్టర్న్ ఘాట్లో వాటర్ ఉన్నాయి, దాన్ని ఏమాత్రం గుర్తించకుండా వెస్టర్న్ ఘాట్లో ఉన్నట్టు పశ్చిమ కనుమలో ఉన్నట్టు వాటర్ని తీసుకుంటే ఈ
ఉమ్, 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 ఉమ్. అంటే అది ఏ రకంగా ఈ అంశాల దోహదం చేస్తా అంటున్నావు?
అయితే ఆ అనుసంధానంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ ప్రతిస్పందన లేదు ఈరోజు వరకు.
కావేరి అనుసంధానం. ఉమ్, ఉమ్. ఓకే. ఆ- ఆ దాని గురించి ఏం మాట్లాడతలేవు నువ్వు. అంటే బీజేపీ తెచ్చిన ప్రపోజల్కి నువ్వేం మాట్లాడతలేవు.
అయితే మాట్లాడుతలే. ఇంకొక కారణం ఏంటంటే ఆ విషయం తెలిసిన వాళ్ళు కడుపు మండిపోతుందండి.
ఉమ్. సరే, అది సపరేట్ టాపిక్ మాట్లాడదాము.
అయితే దానికి ఎందుకు స్టేట్మెంట్ చేస్తలేవంటే ఆ సంస్థ ఏమన్నదంటే నెల రోజులు గడువు పెట్టింది, సమాధానం ఇస్తే ఇవ్వండి, ఇవ్వకపోయినా కూడా మేము
ఉమ్, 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 ఉమ్. ఈ డీమ్డ్ యాక్సెప్టెడ్ తీసుకుంటాం, మీరు యాక్సెప్ట్ చేసినట్టే మీ సమాధానం ఇవ్వకపోతే.
చేసినట్టే అని.
అదే తెలంగాణకి విపరీతమైన నష్టమయ్యే ప్రాజెక్ట్ అంటారు అది, అంతేనా?
అవును, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
దాని మీద డిస్కస్ చేద్దాం వేరేది.
దాని మీద ఇంతవరకు ఈ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ లేదు.
ఉమ్, ఉమ్. సమాధానం లేదు, ప్రతిస్పందన లేదు. ఓకే, అంటే నువ్వు అంగీకరించినట్టే.
అంటే ఏ ఉద్దేశం, ఏ మీ ఏ ఉద్దేశం
అంటే అంటే బీజేపీ ప్రపోజల్స్ అంగీకరిస్తున్నట్టు ఒక ఫీలర్ పంపిస్తున్నాం.
బీజేపీ ప్రపోజల్ అక్కడైతే ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది.
రైట్ రైట్ అది అది ముఖ్యంగా మనం ఇలా ఆయన బీజేపీలోకి పోతాడు అనే దానికి అవకాశం ఏందో పరిశీలిస్తున్నాం ఇక్కడ.
అరవై అరవై సంవత్సరాల అన్యాయాన్ని ఎస్
అంటే బీజేపీ అంగీకరిస్తున్నట్టు.
ఈ ఈ కారణం అయితే నాకు బలంగా కనబడుతుంది.
రైట్ రైట్ అంటే అంగీకరించింది కాబట్టి ఆయన అపోజ్ అపోజ్ చేయట్లేదు బీజేపీని కాబట్టి పోయే ఛాన్సులు ఉన్నాయి అంటారు.
అయితే నిన్న వచ్చిన ఒక లీక్ ప్రకారము, ఒక మీడియా సంస్థ మీడియాలో వచ్చి ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి లీక్ల ప్రకారము కాంగ్రెస్ నాయకత్వము, కాంగ్రెస్ కాంగ్రెస్ ఉందిగా, కాంగ్రెస్ కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకత్వము ఏం జరుగుతుంది రాష్ట్రంలో
ఉమ్, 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 ఉమ్. అనేది ఒక నిఘా పెట్టిందా?
ఆలోచన చేస్తారు. కొంతమంది ఈ వృద్ధ కాంగ్రెస్ నాయకత్వం ఉందిగా, కాంగ్రెస్ అంటే మేమే, మేమంటే కాంగ్రెస్ అనే స్థాయిలో కొంతమంది ఉన్నారు పాపం వాళ్ళు.
అవునవును అవును అవును అవును.
వాళ్ళకు ఒకటి కాంగ్రెస్ ఆలోచన ఉంటుంది కానీ వేరే ఆలోచన చేయరాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
అలాంటి వాళ్ళు అసలు ఎవరు ఇక్కడ ఏ పరిపాలన నడుస్తుంది, ఎవరు చెప్తే ఏ
అంటే కేసీ వేణుగోపాల్ ఇక్కడికి వచ్చి మొన్న మీటింగ్ పెట్టి ఆయన క్లియర్గా చెప్పిండు, రేవంత్ రెడ్డి వర్గం మీద నిఘా పెట్టమని ఒక న్యూస్ వచ్చింది బయటికి.
అవును అవును
అది వాస్తవం కావచ్చు. అంటే వాళ్ళకు కూడా ఇండికేషన్స్ ఉన్నాయి.
దాన్ని కూడా మనం ఆలో మనం చూస్తే ఏం కనబడుతుంది అంటే ఏ ఢిల్లీ పోయినా ఇంకెక్కడికి పోయినా ముఖ్యమంత్రి ఏమంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్. ఎస్కాట్ ఉంటుంది.
అది ఎవరు అంటే ఇద్దరే ఉంటారు, ఒక ఆయన భట్టి విక్రమార్క లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఉమ్, ఉమ్. అంటే అధిష్టానానికి రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదనేది కూడా తెలుస్తుంది. అదొక కారణం, దోహదం చేసే కారణం.
రెండో కారణం ఇంకొకటి చెప్పారు, ఇంకొకటి లీ ఎలక్ట్రానిక్ మీడియా లీక్ వచ్చింది.
ఉమ్,
ఇంకో కారణం ఏంటంటే అద్దంకి దయాకర్కు వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు పట్టుబట్టారట.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఏఐసిసి అంగీకరించలేదట.
ఏఐసిసి అంగీకరించలేదంటారు కాబట్టి ఈయన దాని మీద సుముఖంగా ఆ విషయంలో వాళ్ళ విభేదాలు ఉన్నాయి, ఏఐసిసితో విభేదాలు ఉన్నాయి.
అంతే కదా ఇప్పుడు, అంటే నీ మాట నడుస్తలేదు అనేది ఒక సంకేతమే కదా అది.
అవునవును. అంటే ఏఐసిసితో విభేదాలు ఉన్నాయి, ఇక్కడ బీజేపీతో సత్సంబంధాలు ఉన్నాయని నాకు ఆలోచన పోతున్నది.
ఆలోచనతో వాళ్ళు వ్యతిరేకించి ఉంటారేమో.
రైట్ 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 అంటే నీ వర్గం స్ట్రాంగ్ కావద్దు అనేది వాళ్ళ ఉద్దేశం.
ఇప్పుడు ఓ అబ్సల్యూట్లీ ఏంటంటే ఈ జాతీయ పార్టీలు మొదటి నుంచి ఈ అరవై ఏళ్ళ దరిద్రం ఏంటంటే ఒక ఒక లీడర్ నిజం సరే వాడు మంచి అయినా చెడైనా అది వేరే విషయము, ఒక లీడరు స్ట్రాంగ్ చే చేయలేనటువంటి
ఉమ్. లే అంటే నీ వర్గ నువ్వు స్ట్రాంగ్ అయినా సరే అదొక అంశంలే, కానీ ఇక్కడ ఏంటంటే నీ వర్గానికి రేవంత్ రెడ్డి వర్గం మీద ఆల్రెడీ ఒక నిఘా పెట్టిరు అనేది ఒక న్యూస్ కాబట్టి ఎందుకు నిఘా పెట్టాల్సి వచ్చిందంటే నమ్మకం లేకనే అనేది తెలిసిపోతుంది.
అవును మీ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్నాయి కదా.
రైట్. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి యొక్క పర్సనల్ ప్రొఫైల్.
ఆ,
తీసుకుంటే ఆయన గత ట్వంటీ ఇయర్స్ ఆయన రాజకీయ చరిత్రలో he started as R S S student leader leader అనుకో కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా స్టార్ట్ చేసి ఆర్ఎస్ఎస్ ఆయన ఫస్ట్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఆర్ఎస్ఎస్.
అవును, ఏదో ఆ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళ ఎమ్మడి తిరిగినటువంటి సందర్భం ఏమి అని అంటారు.
నిజమే అది, ఆయన వికీపీడియాలో కూడా ఉంటుంది, అది పబ్లిక్ డొమైన్లో ఉన్నది అది.
ఓకే ఓకే.
తర్వాత ఆయన రెండు వేల రెండు వేల రెండు మూడు ఆ టైంలో టీఆర్ఎస్ తిరిగిన ఫ్లెక్సీలు కనిపిస్తాయి మనకు ఆయన చరిత్రలో.
తిరిగి తిరిగి జెడ్పీటీసీ అయ్యిండు.
ఆ తిరిగి ఏం చేసిండు, అక్కడున్న రాజకీయ పరిణామాలను బట్టి ఆయన ఎవరికి పార్టీకి అనుకూలంగా లేకుండా అన్ని పార్టీలతో మంచిగా ఉండి ఇండిపెండెంట్గా జడ్పీటీసీ అయ్యిండు.
అవును, ఆ రోజు స్టార్ట్ అయింది ఆయన యొక్క రాజకీయ
ఆయన రాజకీయ అంటే అన్ని పార్టీలు మనిషిని నేను, ఓన్లీ పొలిటీషియన్ని, నాకు అన్ని పార్టీలు ఒకటే అన్న ఒక సిద్ధాంతం మీద వస్తుండే ఆయన. తర్వాత టీడీపీ, తర్వాత రెండు వేల ఐదు ఆరులో టీడీపీతోని ఎమ్మెల్సీ, తర్వాత మళ్ళీ తొమ్మిదిలో మళ్ళీ తొమ్మిదిలో టీడీపీ నుంచి ఎమ్మెల్యే, పద్నాలుగులో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే.
అన్ని పార్టీల సమవాన దృష్టితో చూసి ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్సీ అయిండు, తర్వాత ఎం ఎమ్మెల్యే అయిండు, టీడీపీలో ఓడిపోయిండు. ఓడిపోయి మళ్ళీ మల్కాజ్గిరిలో ఎంపీ తీసుకుండు, ఎంపీ గెలిచిండు, ఎంపీ గెలిచిన ఓకే.
అంటే నేను పార్టీలు మాట్లాడుతున్నా. పార్టీలు ఏంటంటే ఆయనకున్న పార్టీలు ఆర్ఎస్ఎస్, టీఆర్ఎస్, తర్వాత టీడీపీలో ఎమ్మెల్యేలు, తర్వాత కాంగ్రెస్లో ఎమ్మెల్యే.
అవును అవును
అంటే ఇప్పటికే ఫోర్ ప్లాట్ఫామ్ చేంజ్ అయ్యింది ఆయన.
అవును.
ఇది ఫోర్త్ ప్రాబ్లం నుండి ఇప్పుడు ప్లాట్ఫామ్లో రన్నింగ్ అవుతున్న ఆయన.
ఫ్లోట్ ఫోర్త్ ప్లాట్ఫామ్లో ముఖ్యమంత్రి అయింది, ముఖ్యమంత్రి అయింది.
ఈ ఈ సందర్భంలో ఆయనకు పార్టీల గురించి కానీ పార్టీ ఐడియాలజీల గురించి కానీ పెద్దగా పట్టింపు లేదనేది క్లారిటీ వస్తుంది.
అవును, అంతే కదా.
కాబట్టి ఆయన బీజేపీకి పోవడానికి పోకుండా ఉండడానికి పెద్ద ఐడియాలజికల్ అడ్డంకులు నాకు లేవు అక్కడ.
అదేం పెద్ద అసలు సమస్య కాదు.
అదే అంటే యాజ్ ఏ కమ్యూనిస్ట్, నువ్వు కమ్యూనిస్ట్ అయితే కొంతమంది కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్టులు కానీ నా సిద్ధాంతం ఇది నేను పోనంటారు.
ఎందుకంటే అవును, ఎందుకంటే ఆ పార్టీలో ఆ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ తాత కానించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఉంటారు.
అంటే అంటే ఐడియాలజికల్గా ఒక పార్టీని నమ్మి సిద్ధాంతం నమ్మిన వాళ్ళు బేసిక్గా పార్టీ మారడానికి ఇష్టపడరు.
అవును
కానీ ఈయన ప్రొఫైల్ తీసుకుంటే ఆల్రెడీ నాలుగు పార్టీల్లో మారిన చరిత్ర ఉంది కాబట్టి అదొక పెద్ద కారణం పోవడానికి, పో పోవడానికి దోహదం చేసే కారణం అది.
అవును, అదే. ఎందుకంటే ఈ ఈ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా
ఆయన వ్యక్తిగత ప్రొఫైల్ కూడా ఆయన సపోర్ట్ చేస్తుంది పోవడానికి.
సపోర్ట్ చేస్తుంది పోవడానికి.
సో పోవడానికి దగ్గర దగ్గర ఒక పది కారణాలు మనం ప్రాపర్ రీజన్స్ తీయగలిగినాం.
అయితే ఇంకొక కారణం కూడా ఉంది లాస్ట్కు. ఈ కాంగ్రెస్ నాయకత్వం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, వచ్చినటువంటి ఇందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, నేను ఒకరిద్దరు ముగ్గురు దగ్గర ఇన్నా, పర్సనల్ ఇన్నా నేను.
అవును.
ఎమ్మెల్యేలు ఏమంటారు అంటే, వాళ్ళ దగ్గరికి పని కోసం వస్తారు కదా ప్రజలు, గ్రామీణ నాయకత్వం వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, ఒక పది మందిని తీసుకొని వస్తారు. అన్నకి ఈ సమస్య ఉందన్న, ఈ సమస్య ఉందన్న అని వాళ్ళు అడిగినప్పుడు నేనైతే ఒక ఇద్దరిని ఇద్దరి దగ్గర విన్నా. ఏమంటారంటే, ఈ పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఆగండి, ఈ ప్రభుత్వం ఏమవుతుందో మాకు కూడా తెలియదు,
అన్సర్టనిటీ అనేది అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరిలో ఉన్నది. ఏం జరి ఏమైనా జరగవచ్చు అనే ఒక ఉమ్, ఉమ్,
ఏమై ఏమై ఏమవుతుంది అంటే అదేందన్నా అని వచ్చిన వాడు అడుగుతుంది.
ఓ, ఓ,
వాడు నిన్న మొన్నటి దాకా పోరాటం చేసి ఓట్లు వేయించి గెలిపించిన ఆ ఉత్సాహంతో వచ్చిండు.
ఉమ్.
రాగానే ఆ ఎమ్మెల్యేలు ఏమంటారంటే కొన్ని రోజులు ఆగండి చూద్దాం, ఏం జరుగుతుందో తెలియదు, ఆ విషయం నాకు కూడా తెలియదు.
అదే అన్సర్టనిటీ ఉన్నది అంటే దాని అర్థమైంది, నిప్పు లేకుండా పొగరాదు.
ఎస్,
వీళ్ళందరికీ తెలుసు ఏదో జరగవచ్చు, అవకాశం ఉంది అని అందరూ నమ్ముతున్నారు, ఒక బిలీఫ్ ఉన్నది.
ఒక భావన అయితే ఒక భావన నమ్మకం ఉంది, బిలీఫ్ ఉంది.
అదే కాబట్టి ఇవన్నీ ఈ లాజికల్గా రీజన్సే, ఇవన్నీ ఇవన్నీ రాజకీయ రీజన్లు కాదు, లాజికల్ రీజన్సే ఉన్నాయి పోవడానికి దోహదం చేసేవి, హెల్ప్ చేసే రీజన్స్ ఇవి.
అవును, కాదు కాదు, అవును అవును.
అయితే ఆయన పోకుండా ఆపగలిగే అడ్డంకులు ఏమున్నాయో చూద్దాం.
అయితే ఇందులో ఆపగలిగే అడ్డంకులు నాకైతే ప్రప్రథమంగా కనపడేది
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కేంద్ర కేంద్రంలో ఇప్పుడు రేపు ఎంపీ మే పదమూడు నాడు జూన్ ఫోర్త్ తర్వాత వచ్చే రిజల్ట్ని బట్టి పొరపా పొరపాటునగా అనుకోకుండా కానీ సరే ఇది ఈ రాష్ట్రంలో అనుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
జూన్ ఫోర్త్ తర్వాత వచ్చిన రిజల్ట్ని బట్టి ఉమ్, ఉమ్,
అట్లనే ఈ రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ చేశారు, జూన్ తొమ్మిదో తారీఖు నాడు మేము రామ్లీలా మైదానంలో మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తాం.
ఉమ్. సరే అవన్నీ చేస్తారులే కానీ ఆయన ఉమ్, ఉమ్,
అయితే దానికన్నా ఒకవేళ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే
ఉమ్,
వీట ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా పటాపంచలు అయ్యే అవకాశం ఉంటుంది,
ఉమ్. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ సెంటర్లో వస్తే అది మొత్తం బ్లాక్ చేస్తుంది, ఇది జరగదు.
ఏర్పడితే
ఇక ఆయన పార్టీ మారడానికి ఉన్న మారకుండా ఆపే కారణం ఏదైతే ఏమంటారు, అక్కడ సెంటర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం ఒక్కటే ఒకటే కాదు, అదొక కారణం, ప్రధాన కారణం.
జరగదు. ప్రధాన ప్రధాన కారణం అదే
అక్కడ వస్తే ఇంక మారే ప్రసక్తి లేదు ఇంకా.
లేదు. అప్పుడు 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 కాంగ్రెస్ అధినాయకత్వం ఏం చేస్తుందో సరే అప్పుడున్న పరిస్థితి
కాబట్టి అదొక అదొక కారణం. ఉమ్. సరే, ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మారేదానికి స్కోప్ మనం లే- లేదని మనం డిక్లేర్ చేద్దాం.
ఇంకా అంటే ఇంకా మారదు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మారదు, మనిషి ముఖ్యమంత్రి మారినా ప్రభుత్వం మారదు.
మారదు, మారదు, ఆ, మారదు. అయితే ఒక- ఇంకేం కారణాలు ఉంటాయి అదొకటి కాకుండా?
ఇంకొకటి ఇంకొకటి ఏముంటుంది అంటే టెక్నికల్ కారణాలు ఉండవచ్చు.
ఉమ్, టెక్నికల్ కారణాలు ఏముండొచ్చు? ఒకవేళ అది కారణం సెంటర్లో కాంగ్రెస్ రాలేదు, బీజేపీ వచ్చింది, అయినా కూడా అడ్డం పడే అడ్డం పడే టెక్నికల్ రీజన్స్ ఏముంటాయి?
వచ్చింది వచ్చినప్పుడు ఏముంటాయి అనుకుంటున్నా అంటే నేను, అయితే దీనికి ఒక టెక్నికల్ కారణం కూడా మాట్లాడుకోవచ్చు మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
అంటే ఒక పార్టీ నుంచి ముఖ్యమంత్రితో సహా ఒక పార్టీ మార్చడం అంటే it's not easy job.
అవును, అయితే బీజేపీకి మనం తొమ్మిది పది సంవత్సరాలు గత రెండు ప్రభుత్వాలలో చూసినటువంటి వాళ్ళ యొక్క సాంప్రదాయం, వాళ్ళు చేసినటువంటి ఈ లాబింగ్, ఈ ప్రభుత్వాలను మార్చి ఇతర ఇతర పార్టీల నుండి ఎమ్మెల్యేలను తీసుకొని ప్రభుత్వాలను మార్చినటువంటి సందర్భం, ఇవన్నీ కూడా తొమ్మిది రాష్ట్రాలలో చేసారు.
ఉమ్, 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 హ్మ్. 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 అంటే టెక్ టెక్ ప్రభుత్వాలను మార్చడం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వ కాంగ్రెస్ గెలిచిన ఎమ్మెల్యేలతో సహా ముఖ్యమంత్రి తీసుకుని బీజేపీలో పెట్టమంటే దానికి టెక్నికల్గా ఉండే అడ్డంకి ఏంటిది అంటే పార్టీ మార్చాలి వీళ్ళందరినీ.
అయితే తొమ్మిది రాష్ట్రాల్లో చేసి అవును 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 మార్చాలి. అది ఇది ఇది మన కళ్ళ ముందు మహారాష్ట్రలో కనపడుతుంది.
మార్చాలంటే ఎల్పీని అంటే పార్టీని మార్చలే కదా.
ఎందుకు మార్చలే అంటే ఆడ రాలేదు.
ఉం.
ఏమవుతుందంటే
లేదు లేదు, ఇక్కడ పార్టీ మార అంటే టెక్నికల్ అడ్డంకి ఏంది, పార్టీ మారడం అనేది ఈజీ కాదు. మారాలంటే ఏం కావాలి, దానికి రాజ్యాంగం సహకరిస్తుందా?
ఏం కావాలి చెప్తున్నా, అదే మాట. అవును అదే అంటున్నా.
ఉం.
శివసేన ఉన్నది, శివసేనలో చీలిక తెచ్చారు.
ఉం. ఆ.
చీలిక తెచ్చి మాదే ఒరిజినల్ శివసేనని వాళ్ళు ఎల్పిని,
ఉం. అంటే కాంగ్రెస్లో చిరిగి తీసుకొచ్చి ఇంకో కొత్త వర్గాన్ని తయారు చేసి దాన్ని తెలంగాణ కాంగ్రెస్ ఇంకే పడబడిన కాంగ్రెస్ చేసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం.
అవును అందులో టూ బై థర్డ్ మెజార్టీ ఒక ఒక ఎల్పిలో రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు మాది, మేము ఈ పార్టీని ప్రకటించుకోవచ్చు అనేది ఒక లీగాలిటీ ఉన్నది, అది
ఉం. ఉం. ప్రకటించుకోవచ్చు, మాది మా ఒరిజినల్ పార్టీ మాదని ప్రకటించుకోవచ్చు. అంటే కొత్త కొత్త గ్రూప్, కొత్త కాంగ్రెస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ టెక్నికల్గా.
ఛాన్స్ ఉంటుంది.
అంటే బీజేపీలో కోరు
పోరు బీజేపీలో మెర్జీ చేస్తారు.
ఆ, ఈ ఈ కొత్త వింగ్ని తయారు చేసి దాన్ని బీజేపీలో మర్జ్ చేసి, కానీ బీజేపీ ఆ బీజేపీ గవర్నమెంట్ అన్నారు కదా దాన్ని, అంటే బీజేపీ ఎల్పీని విలీనం చేసుకుంటుంది బీజేపీ పార్టీలో, కాబట్టి వీళ్ళందరూ ఆటోమేటిక్గా బీజేపీ ఎమ్మెల్యేలు అవుతారు.
ఇప్పుడు అంతే కదా, ఇది మన రాష్ట్రంలో కూడా జరిగింది పోయిన ప్రభుత్వంలో.
రైట్ రైట్ సో ఎల్పీని అంటే టెక్నికల్ కూడా ప్రాబ్లం లేదంటున్నాను నువ్వు.
అంటే టూ చేయడం ద్వారా ఆ నెంబర్ ఆ నెంబర్ గేమింగ్లో ఆ నెంబర్ తీసుకోగలిగితే దాన్ని విలీనం చేయొచ్చు.
ఎల్పీని విలీనం చేసుకోవడం ద్వారా చేయొచ్చు ఇది. ఉమ్, అవును. ఉమ్.
ఎప్పుడు ఆ నెంబర్ గేమ్ వచ్చినప్పుడు
కానీ టెక్నికల్గా మాత్రం అడ్డంకులు లేవు, సాధ్యమవుతుంది ఇది.
లేవు, సాధ్యమవుతుంది.
అవును.
అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక వర్గం కాంగ్రెస్ వర్గం నుంచి కొంత పోయిరు అనుకోండి,
టూ థర్డ్ మెంబర్స్ పోయి బీజేపీలో విలీనం అవుతారు కావడం ద్వారా బీజేపీ గవర్నమెంట్ వస్తుంది.
విలీనమవుతారు. అప్పటికి కూడా అప్పటికి కూడా అరవై ఒకటి అరవై రెండు రాకపోవచ్చు.
వాళ్ళ మెజారిటీ రాకపోయినా కూడా ఉమ్, ఉమ్,
రాకపోయినా కూడా ఇంకొక అవకాశం ఉంది ఇక్కడ. ఏది బీజేపీ సంప్రదాయాలను చూస్తే, వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలను చూస్తే ఇంకో మనకు కనపడేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉంది ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంత చీలిక తీసుకొచ్చి సేమ్ అదే అదే ఫార్ములా ఇక్కడ కూడా
చీలిక తీసుకొచ్చి కొంతమంది విలీనం చేసుకోవడం, అంటే రెండు ఎల్పీలను విలీనం చేసుకోవడం ద్వారా బీజేపీ పార్టీ ఫామ్ చేస్తుంది ఇక్కడ.
చేయొచ్చు, చేసే అవకాశం ఉంది.
కానీ అది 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 టెక్నికల్లీ అంటే పెద్ద ప్రాసెస్ తర్వాత ఇంత రెండు పార్టీలు విలీనం చేసుకునేది సాధ్యమా అంటే టెక్నికల్గా సాధ్యమే, కాకపోతే ఎథికల్గా కానీ ఈ పొలిటికల్ సినారీలో చేస్తే జనం ఏమనుకుంటారు అని ఆలోచన చేస్తే జనము పార్టీలు మారడాన్ని పెద్దగా సీరియస్ తీసుకుంటారా?
అవును, ఏ అది సీరియస్ తీసుకున్నట్టు ఏం కనపడదు అది.
కనబడతలేదు కాబట్టి.
అయితే కారణం దాని కూడా కారణం నుంచి మనం అనుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకు అంటే కర్ణాటకలో గత ప్రభుత్వంలో జరిగింది. జరిగితే పద్దెనిమిది మందిని ఎల్పీలో ఎలక్షన్కి పోయారు.
తీసుకొని వాళ్ళు మళ్ళీ ఎలక్షన్ పోయారు.
ఆడ రాజీనామా చేయించి ఎలక్షన్కి పోయారు.
ఉమ్.
అంటే ఆ సిచ్యువేషన్ ఇక్కడ రాదు, ఎందుకంటే ఇక్కడ బీజేపీ మెజార్టీ లేదు కాబట్టి.
లేదు కాబట్టి ఉండే.
ఇక్కడ జరిగే రెండే, ఆ రెండు ఎల్పీలు మర్జ్ చేసుకున్న ద్వారా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఒకవేళ అట్లా కాకపోతే ఒకవేళ గట్టిగా వాళ్ళకి మెజార్టీ, ఒకవేళ ఈయన పోయినా కూడా మెజార్టీ, ఎందుకంటే పోతాడు.
కాని పక్షంలో
ఎందుకని అంటున్నామంటే రాజకీయ భవిష్యత్తు ఇంపార్టెంట్.
అదే అంటే మనం ఇప్పుడు డిస్కస్ చేసి ఏంది, పోవడానికి ఆపే అడ్డంకి లేదని చూస్తున్నాం. అడ్డంకి ఏంటిది, గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోతే పోయి ఉపయోగం లేదు కాబట్టి పోకుండా ఉండాలి.
అవును, ఉండాలి.
అప్పుడు బీజేపీ ఏం చేయొచ్చు, ఈ ఈ ఈ డిజాల్వ్ చేసి ఈ వర్గాన్ని తీసుకొచ్చినా కూడా పార్టీ నిలబడతలేదు కాబట్టి గవర్నమెంట్ నిలబడతలేదు కాబట్టి డిజాల్వ్ చేసి మళ్ళీ ఎలక్షన్ అంటే July June twenty twenty five లోపు రెండు జరగవచ్చు.
అప్పుడు ఎలక్షన్ పోయే అవకాశమే ఉంటుంది. అంతే. అవును,
ఒకటి, రెండు పార్టీలు విలీనం అయిపోయి బీజేపీ గవర్నమెంట్ ఉండొచ్చు, లేదంటే ఇది ఈ అసెంబ్లీ డిజాల్వ్ అయిపోయి మిడ్ టర్మ్ ఎలక్షన్ రావచ్చు.
మళ్ళీ ఎలక్షన్ రావచ్చు రావచ్చు
అంటే టెక్నికల్ కూడా ఇబ్బందులు లేవు.
లేవు.
ఒకే ఒక ఇబ్బంది అడ్డంకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడమే,
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి డోకలేదు,
అదొక్కటే అడ్డంకి వస్తే ఈయన పోవడానికి ఈయన పోవడానికి ఆపేది కానీ ఆపగలిగేటోళ్ళు కానీ ఎవరు లేరు.
లేరు.
ఒక పది కారణాలు పోవడానికి కనిపిస్తుంటే మనకు ఒకే ఒక కారణం పోకుండా ఉండడానికి కనిపిస్తుంది.
అవును
కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ అన్నట్టు, కేటీఆర్ అన్నట్టు, ఇంకొకరు అన్నట్టు బీజేపీలో పోతాడు అన్న దాంట్లో ఆశ్చర్యం అయితే ఏం లేదు.
అవును అవును. బీజేపీలో ఇంకొక కారణం కూడా చెప్తుంది. ఎవరెవరు స్టేట్మెంట్లు అంటే ఎందుకు నమ్మాల్సి వస్తుందంటే, బీజేపీ లక్ష్మణ్ ఆయన అత్యున్నత బీజేపీ కేంద్ర కేంద్ర సభ్యుడు, అత్యున్నత పార్లమెంట్ బోర్డు మెంబర్ ఆయన.
బీజేపీ వాళ్ళు కూడా చెప్తారు అవతల నుంచి, కమిటీ సభ్యుడు, అవును అవును
ఏ బీజేపీ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా పార్లమెంట్ బో బోర్డు మెంబర్లతో తీసుకుంటుంది, వాళ్ళ మీటింగ్ కండక్ట్ చేసి.
బోర్డులో తెలుస్తుంది. అవును
అందులో ఆయన మెంబరు. ఆయన ఏమంటుండు, ఈ ప్రభుత్వం ఉండదని అంటుండు.
క్లియర్గా
అంటే ఏ కారణంతో అంటాడు ఆయన?
ఆయన అంటుండు, ఆయన కింద ఉన్న ఇక్కడ లోకల్ కిషన్ రెడ్డి అంటుండు,
ఇక్కడున్న ఎల్పీ నాయకుడు అంటుండు, బీజేపీ ఎల్పీ నాయకుడు అంటుండు, ఈ ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర అధ్యక్షుడు అంటుండు.
అవును పార్టీ ప్రెసిడెంట్ అంటుండు. అవును,
అసలు ఏ కారణంతో ఇంత నిర్లజ్జగా ఈ పార్టీలు మాట్లాడుతున్నాయి?
ఇంత ఓపెన్గా చెప్తున్నారంటే ఇది ఇది మామూలుగా లైట్గా తీసుకునే విషయం కాదు. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ వర్క్ నడుస్తుంది.
అదే మనము ఇప్పుడు అంతే అంతే భావించాల్సి వస్తుంది కదా ఒక సామా ఒక సామాన్య పౌరుడిగా.
రైట్ రైట్ అంటే అంటే మనం ఏంది మనం ఏం తెలిసినామంటే ఆయన పోవడానికి ఉన్న అవకాశాలు, పోకుండా ఆడడానికి గల అడ్డంకులు బేరీ చేస్తే పోవడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి.
అవును అవును
పోకుండా ఆడడానికి ఒకటే ఒక కారణం కనపడుతుంది, అది సెంటర్లో కాంగ్రెస్ రావడం.
రావడం.
అది ఎలాంటి పరిస్థితుల్లో సాధ్యమయ్యేలాగా అనిపిస్తలేదు. బట్ చూద్దాం.
సరే, ఏమైంది అనేది.
పోవడానికైతే మాత్రం మనకు ఫుల్గా మెజారిటీ వచ్చింది ఇప్పుడు.
అవును
కాబట్టి వాళ్ళు అంటుర్రని అన్న దాంట్లో తప్పులేదు. అది లాజికల్. ఈ లాజికల్ ఆలోచిస్తే ఈ లాజిక్లన్నీ కలిసి ఒక మ్యాజిక్ అయ్యే ఛాన్స్ ఉంది.
అవును, ఒక ఒక మ్యాజిక్ జరిగే అవకాశం అయితే కనబడుతుంది.
అదే రేపు పొద్దున రేవంత్ రెడ్డి బీజేపీలో పోయి మ్యాజిక్ జరగడంలో ఆశ్చర్యం లేదు.
లేదు.
చూద్దాం ఏమవుతుందో.
ఓకే మిత్రులారా, ఇవన్నీ గమనించాలి.
Thank you.
జై తెలంగాణ.
జై హింద్.